నమస్తే. తెలంగాణలో బీజేపీ 8 సీట్లు సాధించిన తర్వాత తెలంగాణలో 2 కేంద్ర మంత్రి శాఖలు మన తెలంగాణకు రావడం జరిగింది. సో అందులో kishan reddy కావచ్చు అండ్ bandi sanjay. సో ఈ రోజు వారు హైదరాబాద్ అంటే కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణకు రాబోతున్నారు. సో మాట్లాడదాం దీనిపైన మనతో మాట్లాడే Akula srivani గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా అనిపిస్తుంది మేడం, తెలంగాణలో బీజేపీ 8 సీట్లు గెలిచింది అండ్ అందులో 2 కేంద్ర మంత్రి పదవులు వచ్చాయి.
నమస్తే.
How do you?
మన తెలంగాణ బిడ్డగా ఒక బీజేపీ కార్యకర్తగా చాలా గర్వకారణము. ఒక సామాన్య కార్యకర్తకు తెలంగాణ ప్రజలు ఇచ్చిన బహుమానము, దాంతో పాటుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ఉంటూ మన తెలంగాణని ఇంకా ముందుకు తీసుకెళ్లాలి భవిష్యత్తులో అని చెప్పి వాళ్ళు ముందుకు నడవడం అన్నది చాలా ఆనందకరం.
So Bandi Sanjay గారి గురించి మాట్లాడుతూ కొంచెం. సో సామాన్య కార్పొరేటర్ నుంచి కేంద్ర మంత్రిగా తీసుకెళ్ళి, సో దీన్ని ఏ విధంగా ఇన్స్పిరేషన్?
అది కేవలం ఒక బీజేపీతోనే సాధ్యము. ఒక బీజేపీ కార్యకర్త ఎంత చిన్న స్థాయిలో ఉన్న కార్యకర్తనైనా కేవలం తన కష్టాన్ని నమ్మి, పార్టీని నమ్మి, ప్రజలను నమ్మి ఈ రోజు కార్పొరేటర్ స్థాయి నుంచి ఈ రోజు ఒక యూనియన్ మినిస్టర్ స్థాయికి ఎదిగారనంటే అది బీజేపీకి ఉన్న బలం.
సో kishan reddy గారి గురించి, kishan reddy గారు బీజేపీ ఆఫీస్ లో వర్క్ చేస్తున్నారు, తన ఈ రోజు మళ్ళీ అతను కూడా కేంద్ర మంత్రి సెకండ్ టైం ఇది. సో దీని గురించి
అట్లాంటి వాళ్ళని అంటే kishan reddy అన్న లాంటి వాళ్ళను, bandi sanjay అన్న లాంటి వాళ్ళను సామాన్య కార్యకర్తకు ఈ రోజు ఇంత గుర్తింపు వచ్చింది అని అంటే బీజేపీ పైన ఒక నమ్మకం, దానికి తోడు కష్టమే, అంటే కష్టం చేస్తే ఏ రోజు కన్నా కూడా మీకు ఫలితం దక్కుతుంది అన్నది వీళ్ళిద్దరిని చూసే మాలాంటి వాళ్ళకి ఒక స్ఫూర్తి. అంటే మీరు కష్టపడుతూనే ఉండండి, ఎప్పటికీ కూడా బీజేపీ అందగానే ఉంటుంది అని వీళ్ళని చూస్తే మాకు ఒక స్ఫూర్తి. కాబట్టి మేము కూడా వీళ్ళందరిలాగా కష్టపడి ముందుకి పార్టీని అలాగే దేశాన్ని ముందుకు తీసుకుని వెళ్తాం.
సో ఇప్పుడు తెలంగాణలో ఇంకో చర్చ నడుస్తుంది, ఏదైతే తెలంగాణలో ఇప్పుడు బీజేపీ చీఫ్ ఎవరు ఉండబోతున్నారని మీరు అనుకుంటారు అండ్ ఎవరుంటే బాగుంటుంది?
మా పార్టీ ఎవరు నిర్ణయించినా కూడా ఒక కార్యకర్తగా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాము. ఆ రోజు bandi sanjay అన్న గారు, దాని తర్వాత kishan reddy గారి అనుభవం ఎలాగైతే సహకారంతో ఈ రోజు 8 సీట్లు గెలిచామో, అలాగే రేపు ఎవరిని కూడా చేసినా కూడా ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళకి చేయూతను అందిస్తారు, పార్టీని అలాగే రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్తారు.
సో గెలిచిన 8 మంది ఎంపీలలో చాలా వరకు అంటే bandi sanjay కాకుండా kishan reddy కాకుండా వేరే వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. సో వాళ్ళు ఇప్పుడు సైలెంట్ గానే కూడా పరిస్థితి అంట. సో మీరే
అంటే జనరల్ గా కూడా బీజేపీ పార్టీలో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా సంస్థాగతంగా ప్రతి ఒక్కరు ఆలోచించి ఏది మంచి అని ఆలోచించే తీసుకుంటారు. bandi sanjay అన్న గారు ఒక చిన్న కార్యకర్త నుంచి ఈ రోజు ఇంత స్థాయికి రాష్ట్రంలో ఓట్ పర్సంటేజ్ పెంచి వెళ్ళారు అని అంటే దానిలో ఒక క్యాలిబర్ ఉంది కాబట్టి అట్లాంటి వాళ్ళని ఎంఓఎస్ గా తీసుకోవడము, ఆల్రెడీ ఒకసారి యూనియన్ మంత్రిగా చేసి మెప్పు పొందిన kishan reddy గారికి మళ్ళొకసారి అవకాశం ఇవ్వడము, కోల్ మైన్స్ లో ఇంకా ముందుకు తీసుకెళ్లడము అన్నది రాష్ట్రంలో గాని దేశంలో గాని ఏది మంచి అని చెప్పి బీజేపీ పార్టీ ఆలోచించిందో అదే మంచి అని చెప్పి మేమందరం కూడా ఆలోచిస్తాం.
ఇంకోటి తెలంగాణలో ఇటు చూసుకుంటే బీఆర్ఎస్ మొన్న పార్లమెంట్ ఎలక్షన్ సున్నా వచ్చిందో అలాంటి బీఆర్ఎస్ ఇప్పుడు బీజేపీలో విలీనం చేసేస్తారనే టాక్స్ కూడా బయట వినిపిస్తుంది, దానిపైన?
ఆల్రెడీ వెళ్ళిపోయిన పార్టీ, ఎక్కడో భూతాళంలోకి వెళ్ళిపోయిన పార్టీ మళ్ళా కలుస్తుంది అన్నది హాస్యాస్పదము. నిజంగా కూడా నేను ఆ కార్యకర్తలను వాళ్ళని అడుగుతున్నాను, ఒకవేళ నిజంగా తెలంగాణ బిడ్డగా మీకు తెలంగాణ రాష్ట్రం ముందుకెళ్ళాలి అంటే బీఆర్ఎస్ పార్టీ ఎలాగో భూస్థాపితం అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా బీజేపీలోకి వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఇంకోటి బీఆర్ఎస్ నుంచి ఇటు హరీష్ రావు కావచ్చు, లేకపోతే గంగుల కమలాకర్ కావచ్చు, సో వీళ్ళు ఆల్రెడీ బీజేపీలో జాయిన్ అవుతారు, బీజేపీతో టచ్ లో ఉన్నారని చెప్పేసి కూడా వాదన నడిపిస్తుంది. సో మీరేమంటారు?
మీరు చెప్పేంత వరకు అయితే మాకు తెలియదు. నిజంగా కూడా రాష్ట్రం మంచిగా ముందుకెళ్ళాలి, రాష్ట్రంకి మేమందరం ఉన్నాము అని చెప్పి ప్రతి ఒక్కరు ఎవరైనా రావాలి అని అనుకుంటే వాళ్ళందరినీ కూడా మేము స్వాగతిస్తాం.
సో ఫ్యూచర్ లో తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనుకుంటున్నా?
డెఫినెట్ గా ఇప్పుడైతే మనం చూసుకుంటే మొన్న ఎంపీ ఎలక్షన్స్ కి అర్థమైపోయింది, బీఆర్ఎస్ మొత్తానికి సున్నా, బీఆర్ఎస్ అక్కడికి ఏమీ లేదు, ఆ ఓట్ షేర్ అంతా కూడా ఎక్కడికి పోయింది అని అంటే అర్థం కావట్లేదు. కాబట్టి కార్యకర్తలే గానీ నిజంగా కూడా తెలంగాణ స్ఫూర్తి ముందుకి ఉండాలి అని అంటే మళ్ళా బీజేపీ లాంటి పార్టీ ముందుకు రావాలి. కాబట్టి రాబోయే ఎన్నికలలో బీజేపీ జెండా మాత్రం ఖచ్చితంగా ఎగురుతుంది.
ఇంకోటి మేడం, ఇది తెలంగాణలో మెయిన్ తెలంగాణ కావచ్చు, ఓవరాల్ ఇండియాలో చాలా సెన్సేషన్ గా మారుతుంది నీట్ ఎగ్జామ్ సంబంధించి. సో దానికి సంబంధించి ఇండియా కూటమికి సంబంధించిన అందరూ కొట్లాడుతారు. సో ఎన్డీఏ కూటమి వాళ్ళు ఎవరు కొట్లాడతలేరు అని చెప్పి చాలా ధర్నాలు కూడా.
లేదండి, ఆల్రెడీ కూడా ఎన్డీఏ కూడా ఇన్ఫర్మేషన్ ఏంది అన్నది బయటికి చెప్పారు. బీజేపీ పార్టీ వాళ్ళు కూడా ఆల్రెడీ దానికి ఇన్వెస్టిగేషన్, బీహార్ లోకల్ పోలీస్ వాళ్ళు కూడా అందులో ఇన్వెస్టిగేషన్ లో తేలింది ఏంటంటే అందులో ఆల్రెడీ ఇండి కూటమిలో ఉన్న వాళ్ళదే అందులో హస్తం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా పోరాడతాము. ఇదేదో పార్టీ పరంగా కాదు, ప్రతి ఒక్కరి విద్యార్థుల జీవితాల కోసం. కాబట్టి ఎన్డీఏనే కానీ ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళని నిలదీయడం మాత్రం అది ఖాయం.
సో చివరిగా చెప్పండి మేడం, తెలంగాణ ప్రజలకు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, సో మీరేం చెప్పాలనుకుంటున్నారు?
తెలంగాణ బిడ్డలు ఎవరైతే నమ్మి ఓటేసి ఎంపీలుగా గెలిపించి రేపు మన దేశాన్ని ముందుకు సాగడంలో మీది కూడా చేయూతనుంది అని చెప్పి బీజేపీ పార్టీ కార్యకర్తలకు ఓటేసి గెలిపించారో వాళ్ళందరికీ కూడా ఒకటే నేను చెప్పాలనుకున్నాను, మీ ఓటు మాత్రం వ్యర్థము కాదు. మన రాష్ట్రం ముందుకెళ్తుంది, మన దేశం ముందుకెళ్తుంది. మీరు ఇలాగే మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉండండి. ప్రతిసారి కూడా మేము మీ ముందే ఉంటాము, మనం ముందుకు సాగుదాం.
Thank you madam. So విన్నారు కదా ఇది పరిస్థితి. సో తెలంగాణలో ఏ విధంగా అయితే కేంద్ర మంత్రులు ఇద్దరు వచ్చిందో, సో అది కేవలం బీజేపీ పార్టీకే సాధ్యం అని చెప్పి చెప్తున్నారు. సో చిన్న స్థాయి నుంచి చిన్న స్థాయి కార్యకర్త నుంచి ఇటు డైరెక్ట్ కేంద్ర మంత్రులుగా సాధ్యం. సో అది ఓన్లీ బీజేపీ పార్టీ వల్లే సాధ్యం. సో మీరు తెలంగాణ ప్రజలు కూడా ఇలాగే మమ్మల్ని ఆశీర్వదించారని చెప్పేసి Akula srivani గారు అంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయి ద్వారా రాణా ప్రతాప్ ఫ్రమ్ హైదరాబాద్.